లోభం యొక్క దుర్గుణాలు, జ్ఞానం యొక్క ప్రాముఖ్యత మరియు జీవితంలోని కొన్ని ముఖ్యమైన సత్యాలు. లోభి స్వార్థంతో జీవిస్తాడు, కేవలం సంపాదన మీదే దృష్టి పెడతాడు. తాను కూడబెట్టిన ధనం తగ్గిపోతుందేమోనని నిత్యం భయపడుతూ ఎవరినీ నమ్మడు. పంచతంత్రం ప్రకారం లోభికి కీర్తి నశిస్తుంది మరియు ధనమే గొప్పదని భావించేవారు ధర్మం నుండి తొలగిపోతారు. అంతేకాకుండా లోభికి స్నేహితులు కూడా ఉండరు. భర్తృహరి లోభం కంటే చెడ్డ గుణం మరొకటి లేదని చెప్పాడు. మహాభారతంలో భీష్ముడు ధర్మరాజుకు లోభం మరియు అజ్ఞానం యొక్క సంబంధాన్ని వివరిస్తూ ఇవి ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉంటాయని తెలిపాడు. లోభం వల్లనే అన్ని రకాల దోషాలు బయటపడతాయి. కపటానికి మూలం లోభమే. లోభం క్రోధానికి దారితీస్తుంది. అజ్ఞానం వల్ల మనిషి దుస్థితి పాలై కష్టాలు అనుభవిస్తాడు. కామం, క్రోధం, లోభం వంటి దుర్గుణాలు అజ్ఞానంలో భాగమే. లోభం పెరిగే కొద్దీ అజ్ఞానం కూడా పెరుగుతుంది. కాబట్టి మనిషి లోభాన్ని విడిచిపెట్టాలి. అలా చేసిన వారికి ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖం లభిస్తుంది. మనిషికి మెదడు ఉన్నంత మాత్రాన మేధావి కాలేడు. బుద్ధిని ఉపయోగించి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. నిరంతర జ్ఞానార్జన అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మెదడు గొప్ప జ్ఞాపక శక్తిని కలిగి ఉంటుంది. మనిషి యొక్క కదలిక మరియు అభివృద్ధి మెదడుతోనే సాధ్యమవుతాయి. గురువుల వద్ద ఏకాగ్రతతో విద్యను అభ్యసించిన విద్యావంతులు మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించగలరు. జ్ఞాని అందరినీ సమానంగా చూస్తాడు మరియు అందరి యొక్క క్షేమాన్ని కోరుకుంటాడు. లోభం జ్ఞానుల దరికి చేరదు. శ్రీరమణ మహర్షి జ్ఞాన మార్గంలో స్థిరంగా ఉన్నవారు ఈ ప్రపంచాన్నే విరాట్ పురుషుడిగా చూడగలరని చెప్పారు. అజ్ఞాని ఇతరులను నిందించడానికి ప్రాధాన్యత ఇస్తాడు, కఠినంగా మాట్లాడతాడు మరియు అర్థంలేని వాదనలతో ఇతరులను విసిగిస్తాడు. జ్ఞానులు శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు, సత్యాన్ని పలుకుతారు మరియు ధర్మాన్ని ఆచరిస్తూ ఇతరులకు బోధిస్తారు. ప్రాణం ఉన్నంతవరకు జ్ఞానులు తాము పొందిన మూడు మకారాలను సద్వినియోగం చేసుకుంటారు. అలా చేయడం ద్వారా వారు మరణానంతరం నాలుగో మకారమైన మోక్షానికి అర్హత పొందుతారు. కామం, క్రోధం మరియు లోభం అనే మూడు నరక ద్వారాలు ఆత్మనాశనానికి కారణమవుతాయి కాబట్టి వాటిని విడిచిపెట్టాలని భగవంతుడు గీతలో ఉపదేశించాడు. ధనం ఉన్నంత మాత్రాన వృద్ధాప్యం మరియు అనారోగ్యం రాకుండా ఉండవు. సంపద ప్రాణాన్ని నిలబెట్టలేదు మరియు మరణించిన తర్వాత అది మనతో రాదు. ఇతరుల యొక్క మంచిని కోరని లోభి యొక్క జీవితం వ్యర్థం. లోభత్వం మనిషిని ఒంటరిని చేస్తుంది, అయితే పరోపకార గుణం మనుషులను కలుపుతుంది. సేవాభావంతో సమాజ అభివృద్ధికి తోడ్పడే జ్ఞాని గొప్పవాడు.
అన్ని ప్రాణులను ప్రేమిస్తూ లోక కళ్యాణాన్ని కోరుకునే దాతలను భగవంతుడు కరుణిస్తాడు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మనిషిలోని సహజమైన ప్రతిభ మరియు సామర్థ్యం ఎంత దాచాలని ప్రయత్నించినా ఒకరోజు వెలుగులోకి వస్తుంది. త్రిజటుడు, హనుమంతుడు నుండి నేర్చుకోవలసిన పాఠాలు. పక్షిపిల్ల ఎగరడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తన శక్తిని నమ్మి ఆకాశంలోకి ఎగురుతుంది. భూమి లోపల దాగి ఉన్న నీరు తవ్విన వెంటనే ఉవ్వెత్తున పైకి వస్తుంది. అదేవిధంగా మనిషిలోని ప్రతిభను ఎంత అణచివేయాలని ప్రయత్నించినా అది బలంగా పైకి లేస్తుంది. చెట్లు వర్షం కోసం లేదా వసంతం కోసం ఎదురు చూడవు. సమయం వచ్చినప్పుడు, ప్రకృతి సహకరించినప్పుడు అవి చిగురించి పండ్లను అందిస్తాయి. మనిషిలోని ప్రతిభ కూడా అంతే. అది ఎవరినీ అడగదు, వేడుకోదు. చీకటిని చీల్చుకుంటూ సూర్యుడు ఉదయించినట్లు సరైన అవకాశం వచ్చినప్పుడు తన ప్రభావాన్ని నలుదిశలా వ్యాపింపజేస్తుంది. కొందరు తెలివైన వ్యక్తులు ఇతరుల ప్రతిభను తమ అనుభవంతో మరియు పరిశీలనా దృష్టితో గుర్తించి ప్రోత్సహిస్తారు. అలాంటప్పుడు నిజమైన ప్రతిభ సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది అదృష్టంతో కలిసి వచ్చే అవకాశం. దానిని సద్వినియోగం చేసుకుని నిరంతర కృషితో ఉన్నత స్థాయికి చేరుకోవాలి. త్రిజటుడు అనే ఒక పేదవాడు అనేక మంది పిల్లలతో బాధపడుతున్నాడు. తన కుటుంబ పోషణ కోసం ఎండలో కట్టెలు కొట్టి వీధుల్లో అమ్మేవాడు. అధిక శ్రమ కారణంగా అతని శరీరం రంగు మారింది మరియు వృద్ధాప్య ఛాయలు కనిపించసాగాయి. అతన్ని మరియు అతని భార్యను చూసి అందరూ నవ్వేవారు మరియు సంపాదించడం చేతకాదని ఎగతాళి చేసేవారు. శ్రీరాముడు వనవాసానికి వెళ్లే సమయంలో దానాలు చేస్తున్నప్పుడు త్రిజటుడు వెళ్లి సహాయం అడిగాడు. శ్రీరాముడు అతనితో తన చేతి కర్రను బలంగా విసరమని, అది ఎంత దూరం పడితే ఆ ప్రాంతంలోని గోవులను అతనికి దానంగా ఇస్తానని చెప్పాడు. అక్కడ ఉన్నవారంతా ఈ పరీక్షకు నవ్వుకున్నారు. ముసలివాడు మరియు బలహీనుడు కర్రను విసిరితే ఏం ప్రయోజనం అని అనుకున్నారు. కాని త్రిజటుడు నడుము బిగించి విసిరిన కర్ర మైళ్ళ దూరంలో ఉన్న సరయూ నది అవతలి ఒడ్డున పడింది. బలవంతుడైనప్పటికీ గర్వం మరియు అహంకారాన్ని విడిచి ధర్మంగా జీవిస్తున్న త్రిజటుడి యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని శ్రీరాముడు అందరికీ తెలియజేశాడు. అతని బలహీనత కనిపించినా అదే అతని నిజమైన బలం అని నిరూపించాడు. అలాగే పోతన యొక్క కవితా ప్రతిభను గుర్తించిన శ్రీరాముడు స్వయంగా భాగవతాన్ని తెలుగులోకి అనువదించమని ఆదేశించాడు. పోతన కూడా ఈ కార్యాన్ని రాముడే తన ద్వారా చేయించాడని నిగర్వంగా చెప్పాడు. లంకలో సీత జాడను కనుగొనడానికి 100 యోజనాల సముద్రాన్ని దాటవలసి వచ్చినప్పుడు వానరులెవరూ ముందుకు రాలేదు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడితో, ఇంతమంది వానర వీరులు ఉండగా శ్రీరాముడు నీకే తన ఉంగరాన్ని ఎందుకు ఇచ్చాడని ప్రశ్నించాడు. హనుమంతుడు తన సామర్థ్యంపై రాముడికి నమ్మకం ఉందని చెప్పాడు.
జాంబవంతుడు హనుమంతుడి యొక్క పరాక్రమం మరియు ప్రతిభ రాముడికి అతని కంటే బాగా తెలుసని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని మరియు సముద్రాన్ని దాటే బాధ్యతను అతడే తీసుకోవాలని చెప్పాడు. జాంబవంతుడి మాటలపై విశ్వాసం ఉంచి హనుమంతుడు తన ప్రతిభ మరియు పరాక్రమంతో ఆ కష్టమైన కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. ఎవరైనా సరే తమకు లభించిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు. నిరంతర కృషితో మరియు పట్టుదలతో తమ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించాలి. ప్రతిభ ఎప్పటికీ దాగి ఉండదు, సరైన సమయంలో అది తప్పకుండా వెలుగులోకి వస్తుంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతి విశ్వవ్యాప్తంగా తన ప్రత్యేకతను చాటుతోంది. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడి గొప్ప విశిష్టత. వేదాలు, ఉపనిషత్తులు వంటి జ్ఞాన సంపద ప్రపంచానికి వెలుగునిచ్చింది. అహింస, శాంతి, సహనం వంటి ఉన్నత విలువలు భారతీయ జీవన విధానంలో భాగం. ఆతిథ్యం, పెద్దలను గౌరవించడం ఇక్కడి సంప్రదాయంలో ముఖ్యమైన అంశాలు. నృత్యం, సంగీతం, శిల్పం వంటి కళలు అద్భుతమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, యోగా వంటి విధానాలు శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తాయి. తరతరాలుగా వస్తున్న భారతీయ విలువలు మరియు సంస్కృతుల సంపదను మనం మన భావి